హాయ్, హలో, నమస్తే. లైఫ్ ఆఫ్ అరుణ ఛానల్కి స్వాగతం.
ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఉసిరికాయలు సీజన్ వచ్చేసింది కదా. మామూలు పచ్చడి అయితే మనము ఇట్లానే కాయతో పెడితే దాన్ని వేస్ట్ అయిపోతుంది. ఒక కాయ అందరు తినలేరు, పిల్లలైనా పెద్దవాళ్ళైనా అంత ఇష్టంగా, అంటే అంత మామిడికాయలాగా తినలేరు కదా. వేస్ట్ కాకుండా మనం తొక్కు అంటే ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసి తొక్కు తయారు చేద్దాం. చాలా ఫ్రెష్గా దొరికాయండి నాకు అనుకోకుండా. ఇప్పుడు మామూలుగా మార్కెట్లో కూడా అందుబాటులో వస్తున్నాయి, దొరుకుతున్నాయి. మంచివి చూసి తెచ్చుకోండి, చాలా నీట్గా బాగున్నాయండి ఇవి. మామూలుగా ఇంత ఫ్రెష్గా అయితే దొరకవు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నేను మొన్న మహబూబ్ నగర్ వెళ్ళినప్పుడు అక్కడ నాకు ఫ్రెష్గా అనిపించి తీసుకొచ్చిన అనుకోకుండా. వేస్ట్ చేయకుండా ఇలా అయితే అందరూ తింటారు కదా, మంచి ఇమ్యూనిటీ, చాలా హెల్దీ, సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. ఇది ఒక అమృత ఫలం అని కూడా మనం చెప్పవచ్చు, అంత బెనిఫిట్స్ ఉంటాయి కదా మనకు. ఇంకా ఇలా ముక్కలు కడిగి మనం చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని మరీ మెత్తగా పేస్ట్లాగా కాకుండా కొంచెం బరకగా చేసుకోవాలి. బరకగా చేసుకుంటే తినడానికి బాగుంటుంది, పచ్చడికి కూడా చూడడానికి బాగుంటుంది, అన్నంలో కలుపుకోవడానికైనా బాగా అనిపిస్తుంది మనకు. ఇట్లా ఉల్టా తిప్పితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చూసుకుంటూ మనము ఒక రెండు సార్లు అలా అంటే మనకు తెలిసిపోతుంది. అలా చేసి మనమంతా చేసి రెడీ పెట్టుకోవాలి. ఇంకొకసారి అంటే అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ విధంగా రెడీ అయిన దాన్ని మనం తీసి ప్లేట్లోకి తీసుకొని అన్నీ అలాగే ఉన్న ముక్కలన్నీ అలాగే చేసి పెట్టుకోవాలి. ముక్కలు తయారు చేసి పెట్టుకున్న తర్వాత మనము ఒక వన్ టీ స్పూను మెంతులు, ఒక వన్ టీ స్పూన్ కొంచెం తక్కువైనా పర్వాలేదు, వన్ టీ స్పూన్ మెంతులు వేసుకొని, ఇవి నేను తీసుకున్నాయి హాఫ్ కేజీ ఉసిరికాయలు, ఒక రెండు టీ స్పూన్లు, రెండు నుంచి రెండున్నర టీ స్పూన్లు ఆవాలు. వీటిని మంచిగా దోరగా వేయించుకోవాలి. మంచి కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకొని వీటిని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కొంచెం తక్కువ ఒక కప్పు ఇంకా మనం ఇందాక పొడి చేసుకున్న మెంతి పొడి, ఆవాల పొడి, ఉప్పు, నేను కొలతలు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను చూడండి, కొద్దిగా పసుపు, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. కలిపి పక్కన పెట్టేసుకోవాలి. వాటికంతా కలిసిపోతుంది. మనం వేసి ఇవన్నీ వేసినవన్నీ అవి పక్కన పెట్టుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక మూడు వందల గ్రాముల పల్లి ఆయిల్ అయితే వేస్తున్నాను నేను. మీకు అందుబాటులో ఏది ఉంటే అది వేసుకోండి. వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని కొంచెము అవి చిటపటలాడేదాకా ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. కొంచెం కలర్ మారే వరకు వేయించడం అంటే కొంచెం కలర్ మారే వరకు ఉంచుకొని ఒక పెద్ద సైజు వెల్లుల్లి గడ్డ తీసుకొని అవి పాయలు అంటే పొట్టు తీసేసి కచ్చాపచ్చగా దంచి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మనం ఆయిల్లో అది కొంచెం మాడకుండా చూసుకోండి, మాడితే టేస్ట్ అంతా పాడైపోతుంది. ఇప్పుడు ఇదంతా కలిపి పెట్టుకున్న మనం ఈ ఉసిరికాయలు అంతా కలిసి పెట్టుకున్న కలిపినాం కదా, ఈ కారము, ఉప్పు, మెంతి పొడి ఇట్లా అందులో వేడిగా ఉన్నప్పుడే పోసేయచ్చు. దీంట్లో వేసి కలిపేసేయాలి. మొత్తం కలిసేలాగా కలిపేసి ఒక టూ డేస్ వరకు అలాగే ఉంచి థర్డ్ డే చూస్తే మనకంతా ఆయిల్ అంతా పైకి పేరుకొని ఉంటుంది. ఇప్పుడు చూస్తే అంతా ఆయిల్ ఏం లేదు కదా అన్నట్టు ఉంటుంది, కానీ ఒక రెండు టీ స్పూన్లు నిమ్మరసం వేసుకోవాలి. టేస్ట్కు బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే కలర్ కూడా మారకుండా ఉంటుంది. దాని గురించి మనము నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం వేసి ఒక టూ డేస్ వరకు పక్కన పెట్టుకొని థర్డ్ డే చూసామంటే చూడండి ఆయిల్ పైకి తేలు ఇట్లా పైకి వస్తుంది. మనం తీసి బాటిల్స్లో, గాజు బాటిల్స్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి. కాదంటే ఫ్రిడ్జ్లో కూడా ఎక్కువ చేసుకుంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఇది సిక్స్ మంత్స్ వన్ ఇయర్ వరకు ఉంటుంది. ఇంటిల్లిపాది అందరూ తినగలిగేది. ఉప్మాలోకి, అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా వేడివేడి అన్నంలో తింటే భలే టేస్టీగా ఉంటుందండి. హెల్దీ కూడా, చాలా చాలా హెల్దీ ఇది. అందరూ మీరు ఈ కొలతలు కనుక చూసుకొని మీరు చేసుకుంటే చేసుకొని ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.